వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి సమాజాన్ని ఏ విధంగా మోసం చేస్తుంది, అసలు పద్మశాలి సమాజం కాంగ్రెస్ చేతిలో ఏ విధంగా బలవుతుందో ఖచ్చితంగా పద్మశాలి మిత్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ముందుగా మనము మన పెద్దలు lramana గారు మండలిలో ఏం మాట్లాడిందో ఒకసారి ఆ మాటలు విన్న తర్వాత మనం కూడా మాట్లాడదాం. ఇట్లారా ఒకసారి అన్నగారు మాట్లాడిన మాట వినండి.
చేనేత బిడ్డన అధ్యక్ష. ఆ చేనేత వృత్తిలో నేను చేయకున్నా కానీ ఆ భగవంతుడు దయ వల్ల ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టు అవకాశం వల్ల చేనేత మంత్రికి అవకాశం అవకాశం వచ్చింది అధ్యక్ష. ఆ విధంగా ఆనాడు వచ్చినటువంటి తక్కువ సమయంలోనే చేనేత సమస్యలను పరిష్కరించిన అనుభవం కూడా ఉంది. దానికి అనుగుణంగా ఈ బడ్జెట్లో అధ్యక్ష చూసినప్పుడు కేవలం మూడు వందల డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు అధ్యక్ష. కానీ వాస్తవంగా వ్యవసాయం తర్వాత ఉపాధి అవకాశాలు ఉండే రంగం మీద ఉంది భారతదేశంలో చెప్పనంటే అది చేనేత వస్త్ర పరిశ్రమ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల కాలంలో ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డ దశ.
ఇప్పుడు రమణ గారు ఏమంటున్నారు? చేనేత కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ముప్పై ఆరు మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు రమణ గారు అంటున్నారు. ఇప్పుడు రమణ గారు అపారమైన రాజకీయ అనుభవము, ఒక పద్మశాలి బిడ్డగా ఆయనకు పద్మశాలి సమాజం గురించి స్పష్టంగా తెలుసు. ఆయన చెప్పిన తర్వాత ప్రభుత్వం ఏం చేయాలి, ఆయన చెప్పిన విషయాల్ని లెక్కలకి తీసుకొని అవి అమల్లో పెట్టే పని చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు lramana గారు ఏదో చిన్న పేద చిన్న చిన్న చోటమోట లీడర్ రాదు కదా, ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే బాస్ ఒకప్పుడు, అవునా కదా? ఇప్పుడు అలాంటి ఒక అపారమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, పద్మశాలి బిడ్డ, ఆ సమాజం మీద అవగాహన ఉన్నది, గతంలో మంత్రిగా చేసిండు. ఆయన చెప్పినప్పుడు ప్రభుత్వం లెక్కలకు తీసుకోవాలి, చేనేత సంక్షేమం కోసం ప్రభుత్వం ఏం చేయాలో చేయాలి. కానీ ఆయన మాటల్ని కొట్టేస్తూ
ఈ ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డారని చెప్పి నేను ప్రశ్న వేస్తే స్వయంగా మంత్రి గారు ఈ సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆరేడుగురు మాత్రం ఆత్మహత్యలు పాల్పడ్డారు. ఏది ఏ
ఏమంటుండు తుమ్మల నాగేశ్వరరావు? lramana గారు ముప్పై ఆరు మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు అని లెక్కతో సహా చెప్పిండు. చెప్పినప్పుడు మంత్రి గారు తిరగకపోతే తెలుసుకోవాలి, కానీ ముప్పై ఆరు మంది కాదు ఆరు చనిపోయిందంటే నువ్వెవడివా చెప్పడానికి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తే నేత కార్మికులు అవుతారా? నాకు అర్థమైతే లేదు. ఇంకా సిగ్గు లేదా జిడిగించి నల్లగుండా నాకేం సిగ్గు అన్నట్టు ఆ పద్మశాలి ఆత్మగౌరవ సభకు వచ్చి ఏం బక్వాస్ పలికింది మీరు? రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు లెక్కలేని మాటలు చెప్పింది కదా, లెక్కలేని మాటలు చెప్పింది కదా. ఇప్పుడు ఇంకొకటి రమణ గారు ఏమంటారు ఒకసారి అది కూడా విందాం, విన్న తర్వాత మనం మార్చుకుందాం. కరెక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి మిత్రులు ఆ వీడియో ఖచ్చితంగా చూడండి.
ఇది ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నటువంటిది. ఈ ప్రభుత్వం మీద ఆధారపడిన రంగాన్ని కాపాడేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కనుక మరి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన దానికి అనుగుణంగా వచ్చినట్టయితే ఇక్కడ మాత్రం ఎటువంటి నిధులు మాత్రం కేటాయించినట్టుగా లేదు. దాదాపు ఒక రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తేనే
ఈ దేశంలో వ్యవసాయ రంగం తరువాత అతిపెద్ద ఉపాధి అవకాశాలు కల్పించే వ్యవస్థ చేనేత పరిశ్రమ. మరి చేనేత పరిశ్రమను ఇప్పుడు నేనేమంటున్నా, కాంగ్రెస్ వాళ్ళందరూ బట్టలు వేసుకుంటున్నారు కదా, మీరు బట్టలు వేసుకుంటున్నారు కదా, మరి బట్టలు వేసుకున్నప్పుడు బట్టలు వేసే జాతి గురించి ఆలోచించాలా వద్దా? రమణ గారు ఏమంటున్నారు, దాదాపుగా ఒక రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తేనే కొద్దో గొప్ప ఆ చేనేత వ్యవస్థ అభివృద్ధి చెందుతుందని రమణ గారు అంటున్నారు. మరి మీరు కేటాయించింది ఎంత? మూడు వందల డెబ్బై ఒక్క కోటి. ఇప్పుడు రమణ గారు ఏం చెప్తున్నారు, మొత్తం పద్మశాలి సమాజం గురించి మాట్లాడుతున్నాడు ఆయన, చేనేతల సంక్షేమం కోసమే మాట్లాడుతున్నాడు. ఇంకా పద్మశాలి సమాజం గురించి మీరేం చేస్తారా మీరు? ఇప్పుడు పద్మశాలులము బుద్ధిమంతులము, మాకేమో ఓటు మాటలు రావు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి తిరిగా పంట పెడతా, తొక్కుతా, నారదిత్తా, బోటి పేరికలు మీద వేసుకుంటా అనే రకం మాకు మాటలు రావు, బుద్ధిమంతులు మాయే. ఇలా నేను ఏమంటున్నా, వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి సమాజాన్ని మోసం చేస్తుంది. ఇప్పుడు అది ఏం అదేదో చెప్పింది కాదు, ముప్పై మూడు కోట్ల రూపాయలు. ఏది ముప్పై మూడు కోట్ల రూపాయలు? ఏవి నిధులు? మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. అసలు నిధులు విడుదల అవుతాయా కాదా? కాగితాల వారికి పరిమితమా? నేనేమంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు తెలియదు పద్మశాలి సమస్యలు ఏంటిది, నేతల కార్మికుల సమస్యలు ఏందో మీకు తెలియదు. తెలియదు కాబట్టి పెద్దలు రమణ గారు చెప్పినప్పుడు దాన్ని లెక్కలకి తీసుకొని చేనేతల సంక్షేమం కోసం ఏం చేస్తారో చేయండి, అవునా కదా? నేనేం లేదు, నేనేం చెప్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు పద్మశాలి సమాజం పెద్ద జనాభా ఉన్నది, ఇంత పెద్ద జనాభా ఉన్న పద్మశాలి సమాజానికి హక్కులు లేవు, ఏమీ లేవు. కనీసం ఆ కులవృత్తి కాపాడుతున్న నేతకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం వెంటనే రెండు వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి చేనేత సంక్షేమం చూడాలి.